ఐదు అడుగుల ఆరు అంగుళాలు. ఇంద్రియాలు పరిమితంగా ఉన్నాయి. ఇదిగో నాకు ఎదురుగా ఉండే వాటిని నేను చూడగలను, నా బ్యాక్ ఉండేది నా కళ్ళు చూడలేవు. ఒక వరకే నా శబ్దం వినపడుతుంది, ఆ తర్వాత వినపడదు. వీటికి పరిమితం. కాబట్టి ఇంద్రియాలు పరిమితంగా ఉన్నాయి, దేహం పరిమితంగా ఉంది, మనస్సు పరిమితంగా ఉంది. మనసుకు అన్నీ తెలియవు, కొన్ని తెలుసు కొన్ని తెలియదు కదా. కాబట్టి పరిమితంగా ఉంది, లిమిటెడ్ మనసు కూడా. కాబట్టి పరిమితమైనటువంటి దేహం నేను అని అనుకోవడం వల్ల దేహం పరిచ్ఛిన్న. ఆ దేహం నేను అనుకోవడం వల్ల అహం దేహ అనుకోవడం వల్ల అహం పరిచ్ఛిన్న. నాహం దేహం, అహం దేహం నా, నేను దేహం కాదు. కోహం అహం కహ సోహం అహం సహ. ఇది రావాలి జ్ఞానం. నేను ఆత్మనే కానీ దేహాన్ని కాదు. కాబట్టి దేహం పరిచ్ఛిన్నం, పరిమితంగా ఉంది, ఐదు అడుగుల ఆరు అంగుళాలు. ఆ దేహం నేను అనుకోవడం వల్ల దేహ బాధలన్నీ నావే. దేహం లావుగా ఉంటే నేను లావుగా ఉన్నా, స్థూలోహం. దేహం సన్నగా ఉంటే నేను సన్నగా ఉన్నా, కృశోహం. దేహానికి రోగం వస్తే నాకు రోగం వచ్చింది అంటున్నా, అనామయం, నిరామయం, నిరంజనం. నాకెక్కడిది రోగం? దేహానికి రోగం. దేహంతో తాదాత్మ్యం చెందడం వల్ల నేను పరిమితుడిగా కనపడతాను. అర్థమవుతుంది ఇప్పుడు? కాబట్టి పరిచ్ఛిన్నంగా ఉండేది దేహం, పరిచ్ఛిన్నంగా ఉండేది మనస్సు, పరిచ్ఛిన్నంగా ఉండేవి ఇంద్రియాలు. వాటితో తాదాత్మ్యం చెందడం వల్ల అహం పరిచ్ఛిన్న ఇవ భాతి. వస్తు అనిశ్చయత్వాత్, నేనేమిటో నాకు తెలియకపోవడం వల్ల అహం పరిచ్ఛిన్న ఇవ భాతి, నేను పరిమితమైనటువంటి వాడిగా తెలుస్తున్నా. కానీ వాస్తవానికి నేను అపరిచ్ఛిన్నుణ్ణి. అపరిచ్ఛిన్నుణ్ణి అంటే అనంతుణ్ణి, నేను అనంతుణ్ణి. కాబట్టి అపరిచ్ఛిన్న చేత్, ఇది నాయన అర్థం చేసుకోండి. అపరిచ్ఛిన్న చేత్ అహం అపరిచ్ఛిన్న చేత్ అజ్ఞానాత్ పరిచ్ఛిన్న ఇవ భాతి. క్లియర్? నేను అనంతుణ్ణే, కానీ అజ్ఞానం వల్ల, అంతమయ్యేటువంటి వాటితో సంబంధం పెట్టుకోవడం వల్ల, దేహం అంతమయ్యేది గనక అదే నేను అనుకోవడం వల్ల నేను చస్తున్నాను చస్తున్నాను అంటున్నా. వాస్తవానికి అజహ అమర నహన్యతే హన్యమనే శరీరే. దేహం పోతూ ఉంది, నేను పోవడం లేదు. క్లియర్? ఇంట్రడక్షన్లో చూసుకున్నారు కదా. చావు చావడం ఎవరికి ఇష్టం లేదు, కానీ చావక ఎవడు తప్పడం లేదు. ఇది దుఃఖం. ఎందుకని వస్తుతంత్ర జ్ఞానంలో స్పష్టత లేదు. ఇప్పుడు స్పష్టత వచ్చిందంటే వస్తువు ఏమిటి? నేను దేహమని నువ్వు అనుకున్నావా, దేహ బాధలు నీవే. నేను మనసు అనుకున్నావా, మనసులో ఉండేటువంటి వికారాలన్నీ నీవే. ఇంద్రియాలు అనుకున్నావా, ఇంద్రియాల్లో ఉండేటువంటి పరిమితమైనటువంటిదంతా నీదే. కానీ నీవు అకర్త ఆత్మవి అని తెలిసావనుకో, అనంతుడు అయిపోతాం. కాబట్టి అహం అపరిచ్ఛిన్న చేత్ అజ్ఞానాత్ పరిచ్ఛిన్న ఇవ భాతి. నేను అనంతుడినే అయినప్పటికి కూడాను అంతమయ్యేటువంటి దేహంతో, మనసుతో, ఇంద్రియాలతో తాదాత్మ్యం చెందడం వల్ల నేను పరిచ్ఛిన్న ఇవ భాతి. ఇప్పుడు కూడా నేను పరిచ్ఛిన్నుని కాదు, పరిచ్ఛిన్న ఇవ. నేను ఘటాకాశం అన్నంత మాత్రాన కుండలోనే ఆకాశం పరిమితంగా లేదు, విశాలమైన ఆకాశం ఉంది. కానీ ఇవ అయినట్టు అనిపిస్తుంది. కుండ బద్దలు కొడితే ఉపాధి కనుక నశించింది అంటే ఇదే అనంతాకాశం, ఇదే విశాలాకాశం. కాబట్టి అహం అనంత ఇది. కాబట్టి పరిచ్ఛిన్న ఇవ అజ్ఞానాత్ అజ్ఞానాత్ అహం పరిచ్ఛిన్న ఇవ భాతి. తన్నాశే, ఆ అజ్ఞానం పోయిందనుకో, తన్నాశే సతి, అది అజ్ఞానే నష్టే సతి. తన్ తత్, తత్ ఏంటి ఇక్కడ సబ్జెక్టు? అజ్ఞానం. నేను బాగా అర్థం చేసుకోండి, చాలా క్లియర్గా ఉందనుకుంటున్నా. అజ్ఞానాత్, అజ్ఞానం వల్ల అది సబ్జెక్ట్. అజ్ఞానాత్ అహం పరిచ్ఛిన్న, తత్ ఏది? అజ్ఞానే. నష్టే సతి తన్నాశే, తన్నాశే నష్టే. ఈ అజ్ఞానం నశించిందనుకో, అజ్ఞానే నాశే సతి నష్టే సతి కేవల కేవల అఖండ ఇతి. అఖండ బ్రహ్మస్వరూపం నేనే కేవల. ఎప్పుడు? అజ్ఞానే నష్టే సతి తన్నాశే సతి కేవల కేవల అఖండ. స్వయం ప్రకాశతే హి ఆత్మ. ఆత్మ స్వయం ప్రకాశతే, స్వయం రాజతే. కథం ఎట్లాగయ్యా? అదిగో సుఖావబోతాయ. మేఘాపాయే అంశుమానివ. అంశుమాన్ మేఘాపాయే ఇవ. అంశుమాన్ సూర్యుడు, ఆదిత్య సూర్యుడు ఉన్నాడు అనుకోండి, ఆయన మేఘం కప్పేసింది. వాస్తవం కప్పగలదు మేఘం? సూర్యుడు ఎంత, ఆయన విస్తీర్ణం ఎంత, మేఘం ఎంత? ఈ మేఘం సూర్యుని కప్పగలదా? సూర్యుడు ఉండేది ఎక్కడ, మేఘం ఉండేది ఎక్కడ? కానీ మేఘం వచ్చినప్పుడు సూర్యుడు లేడు అనిపిస్తా ఉంది తెలియని వాడికి. సూర్యుడు లేడా? సూర్యుని మేఘం కప్పగలదా? కప్పలేదు. మేఘం కప్పింది దేన్నో తెలుసా? సూర్యుడిని కాదు. మేఘం ఇక్కడే కదా ఉంది, ఐదు వేల అడుగుల్లో. సూర్యుడు ఎక్కడ ఉండేది? ఆయన ఏంది ఈ మేఘం పోయి కప్పేది ఏంది? శృతి మందిరం అంతుండే మేఘం భూప్రపంచానికి అనేక రెట్లు ఎక్కువగా ఉండేటువంటి సూర్యుని పోయి ఎట్లా కప్పుతుంది?
మూకుడు తీసుకెళ్ళి సముద్రం మీద మూత పెట్టినట్టు. ఎట్లా సార్ ఇది? కనుక చూడు, మేఘం కన్నా నా కళ్ళు చిన్నవి గనక, కళ్ళు చిన్నవి, ఇవి దృష్టి చూచేది కళ్ళు కదా. మేఘం కన్నా కళ్ళు చిన్నవి కదా, మేఘం కళ్ళని కప్పింది, సూర్యుని కాదు. కళ్ళకు అడ్డంగా వచ్చేటప్పుడు ఇంక సూర్యుడు కనపడడం లేదు. ఇప్పుడు నేనేమంటున్నాను తెలుసా, సూర్యుని మేఘం కప్పేసింది, ఇదొకటి. వాస్తవానికి నా కళ్ళని అది అడ్డుపరిచింది, ఆటంకపరిచింది, నా దృష్టిని ఆటంకపరిచింది, అంతేగాని సూర్యుని కప్పలేదు. ఇప్పుడు మళ్ళీ ఇంకా ఏమంటాను, సూర్యుడు లేడు. ఆహా, సూర్యుడు లేడా? లేడు. ఎవరున్నారు? మేఘం ఉంది. మేఘం ఉందని నీకెట్ట తెలుసు? సూర్యుడు ఉండడం వల్లనే నీకు తెలిసింది. ఇప్పుడు రాత్రిపూట అమావాస్య చూడండి, గాఢాంధకారం. అప్పుడు నువ్వు బయట వచ్చి చూస్తే మనకి ఎక్కడ లైట్లు లేవు. అది స్వామీజీ ఈ కరెంటు కరెంటు బ్రేక్ డౌను, అమావాస్య. ఇప్పుడు నువ్వు ఆకాశంలో చూస్తే మేఘాలు ఉంటాయనుకో, నీకు కనిపిస్తాయి? కనిపిస్తాయి? మనసులో కాదు నేను అడిగేది, ఆకాశం కనిపిస్తాయి? కనిపిస్తాయి. ఎందుకని? మేఘాలు ఉన్నాయి కదా. మేఘాలు ఉన్నట్లు తెలియాలి అంటే కూడా సూర్యుని యొక్క ప్రకాశం ఆధారం. అందువల్ల మేఘం చుట్టూ, మేఘం కొద్దే గనక సూర్యుడు అంతా ప్రకాశిస్తున్నాడు కదా, మేఘం సూర్యుని నా దృష్టిని ఆటంకపరిస్తే మేఘం చుట్టూ ఎంత అందంగా వెండి రేఖ ఒకటి కనపడతా ఉంటుంది చూడు. దాన్ని ఏమంటారు మీరు ఇంగ్లీష్లో? Silver lining. ఆ సిల్వర్ లైనింగ్ ఎవరిది సార్? మేఘమది కాదు, సూర్యుడిది. కాబట్టి సూర్యుడు లేడు, మేఘం సూర్యుని కప్పింది అన్నప్పుడు కూడా సూర్యుడు ఉన్నాడు. సూర్యుడు ఉండడం వల్లనే మేఘం ఉన్నట్టుగా నీకు తెలుస్తుంది. పోనీ అది అట్లా ఉంచండి. మరి సూర్యుడు నాకు కనపడాలంటే ఏం చేయాలి? మేఘాపాయే, మేఘాపాయే, అపాయే నష్టే. అందుకని మేఘాన్ని ఎప్పుడు అజ్ఞానంతో పోలుస్తారు. తన్నాశే సతి కేవల అజ్ఞానే నష్టే సతి కేవల అఖండ భవతి. ఇక్కడ మేఘం ఎప్పుడైతే పోతుందో సూర్యుడు కనపడతాడు. అజ్ఞానం ఎప్పుడైతే దూరం అయిపోతుందో స్వయం ప్రకాశతే హ్యాత్మ. ఇప్పుడు మేఘాన్ని తొలగించి, అర్రే మేఘం తొలగింది, ఇంకా సూర్యుడు ప్రకాశించాలి కదా, తీసుకురండి కిరసనాయిలు పోస్తాం. దేనికి? బాగా ఏ అవసరం లేదు సార్. స్వయం ప్రకాశతే స్వయం రాజతే, దివ్యంగా ప్రకాశిస్తున్నాడు సూర్యుడు. ఆయన ప్రకాశం ఎప్పుడు ఆరిపోలేదు సార్. నువ్వు వెలిగించడానికి నీ గ్యాస్ ఆయనకు అవసరం లేదు. స్టాండ్, నీ గ్యాస్ అవసరం లేదు. ఓఎన్జీసీని కూడా ప్రకాశింపజేసేవాడు తానే, ఓఎన్జీసీని ప్రకాశింపజేసేవాడు తానే సార్.
స్వయం ప్రకాశతే, తనకు తానుగా ప్రకాశిస్తూ ఉన్నాడు. ఇంతకుముందు లేనట్లుగా ఉన్నది. ఎందువల్ల? మేఘం అడ్డం వచ్చింది కనుక. మేఘం అడ్డం వచ్చింది, సూర్యుడు కప్పలేదు, నీ దృష్టిని నివారించింది. మేఘం తొలగిందనుకోండి, సూర్యుడు కనపడతా ఉన్నాడు. ఇది కథం. చూసారు అంత అందమైనటువంటి ఉపమానం. స్వామీజీ మేఘం పోవాలంటే ఏం చేయాలి? నాకు సూర్యుడు కావాలి. ఎందుకు కావాలి నీకు? నేను తొందరగా ఆఫీసుకు పోవాలి. ఆఫీసుకు సూర్యుడికి ఏం సంబంధం? మా ఆవిడ ఉన్న ఒక్క చొక్కా తీసుకెళ్ళి బకెట్లో వేసింది. ఎందుకు వేసింది? ఆవిడకి నా మీద ప్రేమ. ప్రేమ అయితే ఈ పని ఎందుకు చేసింది? ఇట్లా చేస్తే కానీ ఇంట్లో ఉండనని. ఇప్పుడు నేను ఆరేసుకున్నాను, ఇప్పుడు సూర్యుడు రావాలి, ఎండ రావాలి, ఎండ రావాలి, ఎండ రావాలి. ఎట్లా వస్తుంది ఎండ? ఎండ రా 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 సూర్యుడా రా రా రా, కుదరదు సార్. సూర్యుడు రావాలంటే మేఘం తొలగాలి. మేఘంలో నీ చొక్కా ఆరదు. చొక్కా ఆరాలంటే సూర్యుడు రావాలి, ఎండ రావాలి. ఎండ రావాలంటే మేఘం పోవాలి. మేఘం పోవాలంటే వాతం రావాలి.